ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ONBA ప్రతిభ బయోటెక్ వారి సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనే ఈ పుస్తకం కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకి సహాయకారిగా ఉంటుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అన్ని రకాల పంటల్లో వచ్చే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, కొమ్ము పురుగు, కాయదొలుచు పురుగు, రబ్బర్ పురుగు వీటిని నివారించడం కోసం బయలాజికల్ సొల్యూషన్ను బ్యాసిల్లస్ తురింజియోన్సిస్ కుర్సుటకి అనే ఈ bacteria గురించి తెలుసుకుందాము. దీన్ని మార్కెట్లో అందరూ bt bacteria అని అంటారు. ఇది ప్లాంట్ ఈ bacteria పనితనం ఎలా ఉంటుందంటే, ఈ bacteria ని తయారు చేసేటప్పుడు కంపెనీస్ దీన్ని bacteria మల్టిప్లికేషన్ చేసేటప్పుడు ఇది bacteria గ్రో అవుతూ దీంతో పాటు ఈ bacteria గ్రో అవుతున్న సందర్భంలో కొన్ని రకాల ఎంజైమ్స్ని రిలీజ్ చేసిద్ది bacteria. ఆ ఎంజైమ్స్లో టాక్సిన్ ఎఫెక్ట్ ఎంజైమ్స్ ఉంటాయి. టాక్సిన్ ఎఫెక్ట్ చేసే, టాక్సిన్ అంటే విషతుల్య పదార్థాలని ప్రొడ్యూస్ చేసిద్ది. bacteria మల్టిప్లికేషన్ అవుతూ అవుతూ గ్రో అవుతూ ప్రతి మల్టిప్లికేషన్లోనూ ఈ విషతుల్య పదార్థాలని రిలీజ్ చేసిద్ది. ఆ విషతుల్య పదార్థాలని మనం కాన్సన్ట్రేషన్ ఆ bacteria తో పాటు మనం కంపెనీలు ఆ విషతుల్య పదార్థాలను కూడా యాజ్ it ఈజ్గానే ఇవ్వటం జరిగింది. అయితే ఈ విషతుల్య పదార్థాలతో కలిగిన ఈ bacteria ని పంట మీద పిచికారీ చేసినప్పుడు రెండు రకాలుగా పనిచేసింది. ఫస్ట్ ఈ విషతుల్య పదార్థాలు ఏవైతే ఉన్నాయో పంట మీద పిచికారీ చేయంలోనే ఇమీడియట్గా ఆ శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వాటి మీద ప్రభావం చూపించి ఇమీడియట్గా చంపేస్తాయి. రెండోది ఏంటంటే bt bacteria అనేది పత్రహరిత గ్రంథుల ద్వారా ప్లాంట్ లోపలికి కూడా పోయింది. ప్లాంట్ లోపలికి పోయి చిన్న చిన్నగా అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ ప్లాంట్ లోపల ఇది వసతి, అంటే మొక్క లోపల ఇది వసతి ఏర్పరచుకొని మొక్క సూర్యుడి నుంచి తీసుకున్న పత్రహరితం ద్వారా, సూర్యుడి నుంచి పత్రహరిత గ్రంథుల ద్వారా తీసుకున్న ఫుడ్ ద్వారా ఆ ఫుడ్లో నుంచి గ్లూకోజ్ని తీసుకొని ఇది ప్లాంట్ లోపల మల్టిప్లై అవుతూ మళ్ళా ప్లాంట్ లోపల నుంచే విషతుల్య పదార్థాలని అన్ని భాగాలకి విస్తరింప చేస్తూ ఉంటుంది. అలా ప్లాంట్ లోపల విషతుల్య పదార్థాలని ఆకుల ద్వారా, కాండం ద్వారా, వేర్ల ద్వారా విషతుల్య పదార్థాలని వదలటం ద్వారా ఈ మొక్క లోపల కాయ లోపల కానీ, కాండం లోపల కానీ, లేకపోతే ఆ పత్రహరిత గ్రంథుల ద్వారా కానీ విషతుల్య పదార్థాలు స్రవించటం ద్వారా ఆ కాయ లోపలికి పోయిన పురుగు కానీ ఈ విషతుల్య పదార్థాలను తిని చనిపోవటం జరిగింది. ఆ ఆకుల మీదైనా ఇలానే ప్రభావితం చూపించింది, కాండం లోపలైనా ఇలానే ప్రభావితం చూపించింది, కాయ లోపలైనా ఇలానే ప్రభావితం చూపించింది. పైన మనం స్పర్శ ద్వారా కూడా ఈ విషతుల్య పదార్థాలు మొక్క పైన ఉన్న శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటిని కంట్రోల్ చేస్తుంది, చంపుతాయి. అలానే bacteria లోపలికి పోయి, మొక్క లోపలికి పోయి సర్వైవ్ అయ్యి అక్కడ మల్టిప్లికేషన్ స్టార్ట్ చేసి ఈ విషతుల్య పదార్థాలను రిలీజ్ చేయడం ద్వారా మొక్క మొత్తం కూడా ఒక రకమైన పాయిజన్ లాగా అయిపోయి ఈ శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటిని చంపటానికి ప్రయత్నిస్తుంది. అయితే ఇది రకరకాల పంటల్లో రకరకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వంగలో స్టమ్ బోరరు, ఫ్రూట్ బోరరు కంట్రోల్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అలానే పత్తిలో కాయదొలుసు పురుగు, మిరపలో కాయదొలుసు పురుగు ఇలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే పత్తి లోపల గులాబీ రంగు పురుగుని ఇది కంట్రోల్ చేయట్లేదు. రైతులు మళ్ళా గులాబీ రంగు పురుగు కూడా ఇది పనిచేసిద్దానంటే పూర్తి స్థాయిలో గులాబీ రంగు పురుగుని ఇది కంట్రోల్ చేయటం లేదు. అంటే ఈ bacteria కానీ, ఈ bacteria ద్వారా వచ్చిన విషతుల్య పదార్థాలు కానీ గులాబీ రంగు పురుగుని ఏమీ చేయలేకపోతున్నాయి. కాబట్టి రైతులు ఇది కూడా గుర్తించాలి, మంచి చెడు రెండు తెలుసుకోవాలి. గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేయడానికి bacteria పనిచేసిద్దా అని అంటే లాస్ట్ ఇయర్ మనం ఇచ్చిన అప్లికేషన్స్ ద్వారా కానీ, ఈ సంవత్సరం మనల్ని కన్సల్ట్ అయిన రైతులకి ఇచ్చిన ద్వారా కానీ గులాబీ రంగు పురుగుని ఇది కంట్రోల్ చేయట్లేదు. అలా ఎవరైనా ఇది గులాబీ రంగు పురుగుని కూడా కంట్రోల్ చేసిద్ది అని అంటే అది ఉట్టి మాట. ఏ కంపెనీ ఉత్పత్తి కూడా కంట్రోల్ చేయదు. ఎందుకంటే ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ద్వారా నేను చెబుతున్నా. తర్వాత వంగలో స్టమ్ బోరర్ని, ఫ్రూట్ బోరర్ని బ్రహ్మాండంగా కంట్రోల్ చేస్తుంది. అంటే ఆ రైతు వాడిన రసాయన ఎరువుల ప్రభావాన్ని బట్టి, రసాయన మందుల పిచికారీని బట్టి కూడా దీని ప్రభావం ఉంటుంది. ఎందుకనంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కు సంబంధించిన పురుగు మందులు ఎక్కువగా మొక్కల మీద కొట్టినప్పుడు ఇది ప్లాంట్ రసాయన మందులు, పురుగు మందులు అంటే రసాయన మందులు వంగ తోటలో కానీ లేకపోతే బీర ఇలాంటి వాటిల్లో పురుగుని కంట్రోల్ చేయటం కోసం లేకపోతే తెగుళ్ళను కంట్రోల్ చేయటం కోసం ఎక్కువగా రసాయన మందులు వాడినప్పుడు ఈ ప్లాంట్ లోపల ఈ bacteria ఇన్బిల్ట్ కావటం తక్కువ పర్సంటేజ్లో అవుతుంది, ఎక్కువ స్థాయిలో ఇన్బిల్ట్ కావట్లేదు. అంటే పైన కొట్టినప్పుడు పురుగుల్ని చంపినప్పటికీ ప్లాంట్ లోపలికి పోయి ఎస్టాబ్లిష్మెంట్ అనేది 20% 30% మాత్రమే జరుగుతుంది. అంటే ఏంది, ఒక 1000 బ్యాక్టీరియాలను మనం పంట మీద పిచికారీ చేసినప్పుడు 1000 బ్యాక్టీరియాలు రిలీజ్ చేసిన రెసిడ్యూస్ ద్వారా అప్పటికప్పుడు పంట మీద పురుగు చావచ్చు. ఈ 1000 బ్యాక్టీరియాల్లో ఒక 500 300 ప్లాంట్ లోపలికి పోయి బతకటానికి ప్రయత్నించినప్పుడు అది 100 200 బతుకుతున్నాయి.
అదే కనుక ఆర్గానిక్ వ్యవసాయంలో కనుక దీన్ని అప్లికేషన్ చేసినప్పుడు 1-2 స్ప్రేలు చేసిన తర్వాత థర్డ్ స్ప్రే నుంచి ఆ ప్లాంట్ లోపల విషతుల్య పదార్థాలు బ్రహ్మాండంగా గ్రో అవుతున్నాయి. కాబట్టి కెమికల్ రైతులు ఇది స్పాంటేనియస్గా అవసరాన్ని బట్టి కొట్టుకొని తగ్గించుకోవటమే కానీ ఇది ప్లాంట్ లోపల రసాయన మందులు పిచికారీ చేసే రైతులకి ఇది ప్లాంట్ లోపల ఎస్టాబ్లిష్మెంట్ అనేది చాలా నామినల్గానే ఉంటుంది. ఈ మందు అందరి రైతులకి ప్లాంట్ లోపల ఎస్టాబ్లిష్ అయినట్టు నాకు కూడా కావాలి అని అంటే అది సాధ్యం కావట్లేదు. ఇది ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ద్వారా మనం తెలుసుకోవటం జరిగింది. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏదైనా రసాయన మందులు కొడుతున్నప్పుడు ఈ శనగపచ్చ పురుగు, లద్ద పురుగు కంట్రోల్ కానప్పుడు ఒక డోస్ కింద ఇది కొట్టుకొని తగ్గిన తర్వాత మళ్ళా అటాక్ అయితే మళ్ళీ ఒకసారి కొట్టుకోవటమే కానీ ఇప్పుడు కొట్టిన డోసులో ఉన్న మైక్రోబ్స్ ప్లాంట్ లోపల ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి మళ్ళీ రాకుండా చేస్తాయి అనేది కుదరని పని రసాయన వ్యవసాయంలో. ఆర్గానిక్ వ్యవసాయంలో అయితే ఇది సాధ్యమవుతుంది. సపోజ్ రసాయన వ్యవసాయంలో ఒక 20% పనిచేస్తే అదే మందు సేంద్రియ వ్యవసాయంలో 60% పనిచేస్తుంది. అంటే ఒక 40% వ్యత్యాసం కనపడుతుంది. కాబట్టి ఈ శనగపచ్చ పురుగు, లద్దె పురుగు ఇలాంటివి ఏవైనా కానీ ఏ పంటలోనైనా కనపడినప్పుడు ఇది అప్లికేషన్ చేయటం ద్వారా ఈ పురుగుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే పంటలో తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే 2 లీటర్లు ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. అదే తక్కువ తీవ్రత ఉంటే కనుక ఒక ఎకరానికి 1 లీటరు సరిపోయింది 200 లీటర్ నీళ్ళకి. అంటే 1 లీటర్ అంటేనేమన్నా 5 ml per litre చొప్పున స్ప్రే చేయమని చెప్పినట్టు 2 లీటర్లు వాడాలంటే అంటేనేమన్నా 1 లీటర్కి 10 ml ఈ కాన్సన్ట్రేషన్ పోయేటట్టు చూడవలసిందిగా కోరుతున్నారు రైతు మిత్రులకి. తర్వాత ఈ పంటలలో ఇప్పుడు అన్ని పంటల్లోనూ స్ప్రేయింగ్ మెథడ్కి రావటం జరిగింది. మిర్చి ఇలాంటి పంటల్లో ఎక్కువగా రైతులు మందుల పిచికారీ గురించి, సమస్యల గురించి ఫొటోస్ పెడుతున్నారు. సేంద్రియ వ్యవసాయం మన ఛానల్ని ఫాలో అయ్యి సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకి నేను చెప్పే విన్నపం ఏంటంటే, మీరు ఒక పంట కాలంలో తెగులు మందులేంది, పురుగు మందులేంది, తర్వాత రసం పీల్చే పురుగుల మందులు, వెనక ముడతను కలిగించేయి, పై ముడతను కలిగించేయి, మినిమం డోసేజ్. ఇప్పుడు నువ్వు ఒక 2 ఎకరాలు వేస్తే అన్ని రకాలు ఒక్కొక్క డోస్కి ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకొని మెటీరియల్ మీ దగ్గర ఉండటం వల్ల ప్రతిరోజు గైడ్ చేయాల్సిన అవసరం ఉండదు. దీనికి సంబంధించి bacteria లు, ఫంగస్లు ఎలా వాడుకోవాలి, ఏ సమస్యకి ఏందనేది ఒక క్యాట్లాగ్ తయారు చేయడం జరుగుతుంది. వీడియోస్లో చెప్పినప్పటికీ స్పాంటేనియస్గా అప్పటికప్పుడు నాకు ఈ సమస్యను నేను ఎలా రెక్టిఫై చేసుకోవాలంటే ఒక క్యాట్లాగ్ సిస్టమ్గా ఒక ప్రతి రైతుకి పంపించడం ద్వారా అతనికి అతనే నిర్ణయం తీసుకొని కొట్టుకోవటానికి అవకాశం ఉంటుందని ఒక క్యాట్లాగ్ని తయారు చేయడం జరుగుతుంది. 2-3 రోజుల్లో మన Organic chilli Trading చూసి మన ఉత్పత్తుల ద్వారా సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులకి ఒక 4-5 డేస్ కాడి నుంచి ఈ క్యాట్లాగ్ ప్రతి ఆర్డర్ ఉన్న రైతుకి ఒక క్యాట్లాగ్ పంపించడం జరుగుతుంది. ఆ క్యాట్లాగ్ని పంట అయిపోయే వరకు జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకొని నీకు వచ్చిన సమస్యని ఏ అప్లికేషన్ ద్వారా దేన్ని కంట్రోల్ చేయొచ్చు అనేది నువ్వు ఇంటికాడే కూర్చొని చూసుకొని దాన్ని అప్లికేషన్ చేసుకోవచ్చు. కాబట్టి మినిమం ఒక 2-3 స్ప్రేలకు కావాల్సిన వస్తువులు మీకు నచ్చిన ఆర్డర్స్ పెట్టుకొని ముందే స్టాక్ పెట్టుకోవటం ద్వారా సమస్య ఉధృతం కాకుండానే, ఎందుకనంటే మనం ఒక్క ప్లేస్ నుంచే పంపిస్తాము, ట్రాన్స్పోర్టేషన్ ఒక్కొక్క రైతుకి అనుకున్న టయానికి చేరిద్ది, ఒక్కొక్క రైతుకి అనుకున్న టయానికి చేరదు. తద్వారా పంట నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి బిఫోర్గానే కొన్ని కొన్ని నీ స్తోమతకు తగ్గట్టు 1 లీటరు 2 లీటరు ఎక్సెస్ ఆర్డర్ పెట్టుకొని స్టాక్ పెట్టుకోండి. తర్వాత మీరు పంట మీద పిచికారీ చేస్తున్నప్పుడు ఈ మందులు ఏదైనా స్ప్రే చేసినప్పుడు నీకు కంట్రోల్ కాకపోతే నువ్వు ఫొటోస్ పెడితే నీ దగ్గర ఆల్రెడీ మెటీరియల్ ఉంటుంది కాబట్టి ఇది అప్లై చేసుకో అని చెప్పడం ద్వారా సమస్య నుంచి తొందరగా రైతు కోలుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ చూసిన రైతులు మీకు నచ్చినట్లయితే ఈ సబ్జెక్టు ఇతర రైతులకి షేర్ చేయండి. వాట్సాప్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి గ్రూప్స్లో షేర్ చేసి ఇతర రైతులకి తెలియజేయండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.